నశించాలి, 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 నశించాలి. జై పరశురామ్, జై పరశురామ్.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్. బ్రాహ్మణుల ఐక్యత, బ్రాహ్మణుల ఐక్యత, జై బ్రాహ్మణ్.
ఈరోజు మన బ్రాహ్మణులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి పహల్గామ్లో ఒక హి- మన హిందువుల మీద దాడి చేసిన కారణంగా పహల్గామ్లో మిలిటెంట్లు మన హిందువులను పాయింట్లు ట్రోజర్ ఇప్పి వీరు హిందువా కాదువా అని గుర్తించి మరీ చాలా అవమా అవమానించి మనల్ని చంపారు. ఈ సందర్భంగా మన హిందువులందరూ భారతదేశంలో పార్టీలకు అతీతంగా, అందరు కులాలకు అతీతంగా అందరూ కూడా ఒకటై, మనమంతా ఒకటే, ఉగ్రవాదం నశింపజేయాలని మనకు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అందరు సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఈ మిలిటెంట్లు మిలిటెంట్లను హతం చేసే విధంగా మనం ముందుకు పోవాలని, వాళ్ళకి అన్ని విధాలుగా మనం సపోర్ట్ చేయాలని మనము సంగారెడ్డి బ్రాహ్మణ జిల్లా బ్రాహ్మణ సంఘం పక్షాన మేము తీర్మానం.
మొన్న జరిగినటువంటి పహల్గామ్ దాడిలో మన భారతీయ సోదరులు ఏదైతే మరణించారో దాన్ని మేము తీవ్రంగా బ్రాహ్మణ సంఘం పక్షాన ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే నీ కల్మ వస్తుందా రాదా, నువ్వు ముస్లిమా కాదా అని మరీ పరీక్ష చేసి మరి చంపినటువంటి ఈ టెర్రరిస్టులను ఖ- ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మరి భారతదేశ ప్రభుత్వాన్ని మేము మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనం చనిపోయిన సోదరులకందరికీ మరి ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాం.